కోతులు, ఇతర జంతువులు ఆహారం కోసం పంట పొలాలు, పండ్ల తోటల్లో చేరి పంటలు నాశనం చేస్తుంటాయి. ఖమ్మం జిల్లాలో రైతులు కోతుల బెడదతో నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో ఓ గీత కార్మికుడు వినూత్నంగా ఆలోచించాడు. ముల్లును ముల్లుతోనే తీయాలి అన్నట్లుగా జంతువులను తరిమి కొట్టడానికి మరో జంతువునే ప్రయోగించాలని అనుకున్నాడు. వెంటనే తన ఆలోచనను అమలు చేశాడు. దెబ్బకు కోతులు అతడి తోట దరిదాపులకు రావడానికి కూడా సాహసించడం లేదని ఆనందం వ్యక్తం చేశాడు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం పైనంపల్లి గ్రామానికి చెందిన ఎడవల్లి తెరపయ్య 3 ఎకరాలు మామిడి తోట కౌలుకు తీసుకున్నాడు. అంతేకాదు, ఆ తోటలో తాటి చెట్టు కూడా ఉండటంతో గీత కార్మికుడైన తిరపయ్యకు మరింత ఉపయోగపడుతుందని అనుకున్నాడు. అనుకున్నట్లుగానే మామిడి తోటలో ఉన్న తాటి చెట్టుకు కళ్ళు గీస్తూ ఆదాయం పొందుతున్నాడు. ఇక మామిడి తోట కాపునకు వచ్చింది. చెట్లు ఇప్పుడు పిందె దశలో ఉన్నాయి. తిరపయ్య అంతా అనుకున్నట్లుగా సాగుతుండటంతో ఆనందంగా ఉన్నాడు. కానీ ఇంతలోనే కోతుల రూపంలో అతనికి అవాంతరం వచ్చిపడింది. కోతులు రోజు తోటలోకొచ్చి మామిడి పిందెల్ని కోసి పడేస్తూ పంటకు తీవ్ర నష్టం తెస్తున్నాయి. తాటి చెట్టు కట్టిన కుండలను పగలగొట్టి నాశనం చేస్తున్నాయి. అంతేకాదు, తాటి చెట్టు ఎక్కే సమయంలో అతనిపై కూడా దాడి చేస్తుండటంతో తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. ఈ సమస్యకి ఎలాగైనా చెక్ పెట్టాలనుకున్న తిరపయ్య ఓ పెద్ద పులిబొమ్మను కొని తెచ్చి తాను చెట్టు ఎక్కే సమయంలో చెట్టు వద్ద ఉంచి తాను చెట్టుపైకి ఎక్కి కళ్ళు గీస్తున్నాడు. చెట్టు దగ్గర కూర్చున్న పులిని చూసి కోతులు ఆ దరిదాపులకు రావడానికి భయపడి పారిపోతున్నాయి. తిరుపయ్య ప్లాన్ వర్కౌట్ అయింది. తన పంట సేఫ్, కళ్ళు సేఫ్ కావడంతో ఆనందం వ్యక్తం చేశాడు. చుట్టుపక్కల రైతులు కూడా తిరుపయ్య ఐడియాకి ఫిదా అయిపోయారు.